ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రంలో రైతన్నలకు ఉన్నటువంటి కష్టాలను, వాళ్ళ యొక్క బాధలను రిప్రజెంట్ చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆర్డీఓ ఆఫీస్లోకి వెళ్ళి అక్కడ ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి రైతుల సమస్యల్ని వినిపించండి, ఈ ప్రభుత్వానికి వినిపించండి అని చెప్పి మరి పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ రోజున మేము మా వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి నరసరావుపేట ఇన్ఛార్జ్ అయినటువంటి గోపిరెడ్డి గారు, అలాగే మా బ్రహ్మనాయుడు గారు అందరం కూడా వచ్చి మరి మా నరసరావుపేట ఈ నరసరావుపేట డివిజన్ లో ఈ రిప్రజెంటేషన్ ని ఈ పల్నాడు ప్రాంత ప్రజల తరఫున ఇవ్వటం జరిగింది. మనం చూస్తా ఉన్నాము, కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు వరుసగా మనం చూస్తా ఉన్నాము రైతుల్ని కంటిన్యూస్ గా మోసం చేస్తూనే వస్తున్నారు. ఈ రోజున యూరియా కొరత అనేది ఒక పెద్ద సమస్యగా మారింది. ఈ సీజన్ వచ్చింది, ఈ యూరియా అనేది ఏ మాత్రం కూడా గ్రామ స్థాయిలో అందుబాటులో లేదు. రెండు, బయాస్డ్ గా అంటే దాంట్లో కూడా పార్టీలు చూస్తూ రకరకాల కారణాలు చూస్తూ ఒక ఇదితో ఒక ఒక మోటివ్ తో యూరియా కూడా వాళ్ళ వాళ్ళకే ఇచ్చేటువంటి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. దీన్ని కట్టడి చేయండి అని చెప్తూ ఈ రోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి మనం చూసినట్టయితే రైతన్నలు అందరూ కూడా ఈరోజు క్యూలో నిలబడి గంటల తరబడి నిలబడి ఏ విధంగా అవమానపడుతున్నారో గ్రామాల్లో మనం చూస్తా ఉన్నాము. రెండు, యూరియా అందుబాటులో ఉందని చెప్పేసి అధికారులు చెప్తా ఉంటారు. మరి మనం గ్రామ స్థాయిలోకి వెళ్తే యూరియా అందుబాటులో ఉందని చెప్తారు, అక్కడ మాత్రం యూరియా రైతన్నలకు ఇవ్వరు. మళ్ళీ దీన్ని బ్లాక్ లో అమ్మటం, బ్లాక్ మార్కెటింగ్ చేస్తా ఉన్నారు. అధికారులు యూరియా ఉందని చెప్తారు అందుబాటులో, రైతన్నకు మాత్రం యూరియా రాదు. ఏమంటే బ్లాక్ లో కొనుక్కోవాల్సిన పరిస్థితి. అంటే నీడ్ ఉంది కాబట్టి ఇవ్వండి, సీజన్ కాబట్టి ఇమీడియట్ గా మనకు ఆ క్వాంటిటీ కావాలి కాబట్టి ఏం చేస్తారు, బ్లాక్ లో కొనుక్కునేటువంటి పరిస్థితి. ఈ రోజు రైతన్న పరిస్థితి ఏంటి, ఎందుకు ఇలా చేస్తా ఉన్నారు, ఈ బ్లాక్ మార్కెట్ ని ఎవరు ఎంకరేజ్ చేస్తా ఉన్నారు, దీన్ని కట్టడి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ రోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. కావాల్సినటువంటి యూరియాని గతంలో జగనన్న ప్రభుత్వంలో ఏ పద్ధతిలో అయితే మనం అందుబాటులోకి తీసుకొచ్చి అందరికీ అందజేశామో, ఈ పార్టీలు రాజకీయాలతో సంబంధం లేకుండా ఏ విధంగా నిష్పక్షపాతంగా చాలా ట్రాన్స్పరెంట్ గా రైతును రైతులాగే చూసి గౌరవించి ఏం కావాలంటే అవి కూడా అందు అందజేశామో ఆ పద్ధతిలోనే ఈ రోజున కూడా నడుచుకోండి అని చెప్పి మనం ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. రైతన్నల కష్టాలు ప్రభుత్వానికి పట్టట్లేదా, లేదా ఈ ప్రభుత్వం చూస్తూ రైతన్నలు ఇలా ఏ ఏ విధంగా ఇబ్బంది పడ్డా కూడా పర్లేదు రైతే కదా ఇబ్బంది పడేది అని చెప్పి భావిస్తా ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాము, వ్యవసాయం అనేది బ్యాక్ బోన్ మన రాష్ట్రానికి, మన దేశానికి. రైతన్నలు రైతన్నలు కష్టపడితేనే ఈ వ్యవసాయ రంగం బాగుంటుంది, ఈ వ్యవసాయ రంగం బాగుంటేనే రాష్ట్ర ప్రజలు బాగుంటారు. అలాంటి బ్యాక్ బోన్ అయినటువంటి వ్యవసాయ రంగాన్ని, అలాంటి రైతుని ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. పట్టించుకోండి, రైతన్న కష్టంలో భాగం అవ్వండి, రైతన్నకు పంటకు సరైన గిట్టుబాటు ధర అందించండి, రైతన్నకు కావాల్సినటువంటి యూరియా కొరత గురించి మేలుకొని ఈరోజు రైతులకు ఆ కొరత లేకుండా చూడండి. అలాగే ఇదే కాదు, పంటలకు సంబంధించి మనం మనం చూస్తా ఉన్నాం, ఇందాక పెద్దలందరూ కూడా చెప్తా ఉన్నారు, పొగాకు రైతులు ఇదే మన పల్నాడు జిల్లాలో పిడుగురాళ్లలో మొదటిసారి, ఏ రోజు మనం చూడలే, మొదటిసారి రోడెక్కి ధర్నా చేసినటువంటి పరిస్థితులు ఈ రోజు ఈ పల్నాడు జిల్లాలో మనం చూసాము. అలాగే ఏ రైతుకు చూసుకున్న మిర్చి రైతు అయితే ఏడుపు, ఇదే జిల్లాలో రైతుల ఆత్మహత్యలు కూడా జరిగినాయి. ఇప్పుడు కూడా ఈ కూటమి ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్నటువంటి లోకల్ గా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎవరు కూడా కనీసం స్పందించలేదంటే ఒక్కసారి ఆలోచన చేయండి, ఈ రైతుల పట్ల కూటమి ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. They are the most neglected sector అని చెప్పి వీళ్ళ యొక్క వీళ్ళ యొక్క విధానాలు, వీళ్ళ యొక్క పద్ధతిలోనే వీళ్ళు ఏమాత్రం కూడా ఆలకించకపోవడం అనే దాంతోనే మనకు స్పష్టం అవుతా ఉంది. కాబట్టి మేము చెప్తా ఉన్నాం, రైతుల కోసము ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొంతెత్తి రైతుకు న్యాయం చేయండి అని అడుగుతున్నందుకు ఏమైందండి, ఈ రోజు నిన్న రాత్రి నుంచి చూస్తా ఉన్నాం హడావిడి. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు, మేము అందరం వచ్చి ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్, యూరియా కొరత ఉంది, మాకు సక్రమంగా యూరియా అందుబాటులోకి తీసుకురండి, ఈ బ్లాక్ మార్కెట్ ని కట్టడి చేయండి, మీరు ఉందంటున్నారు ఈ బ్లాక్ మార్కెటింగ్ లో మరి ఈ విధంగా అమ్ము అమ్ముకొని ఈ బ్లాక్ మార్కెటింగ్ దారిన రైతు పడి ఇబ్బంది పడతా ఉన్నాడు, ఆ ఖర్చులన్నీ పెట్టలేక ఇబ్బంది పడతా ఉన్నాడు, దీన్ని కట్టడి చేయమని అంటా ఉన్నాము. ఇది అడగడానికి వస్తేనంటే పర్మిషన్లు కావాలి, అదని ఇదని ర్యాలీలు, జన సమీకరణ, ఈ పేరు ఆ పేరుతో హౌస్ అరెస్టులు అంటున్నారు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, పల్నాడు జిల్లాలో కావచ్చు, చాలా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గ్రాఫ్ పెరుగుతా ఉంది. పెద్ద ఎత్తున జనాలు వస్తా ఉన్నారు రోడ్ల మీదకి. అంటే ఈ కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది ప్రజలు చూపిస్తా ఉన్నారు. కాబట్టి ఇదంతా దీన్ని కప్పేయాలి, జనం రాకూడదు, జనం లేరు అనేది, జనం రాలేదు అని చూపించాలి, దీన్ని బ్రేక్ చేయాలి, ఒక మిస్కన్సెప్షన్ కన్సెప్షన్ ని ప్రజల్లోకి పంపించాలి అని చెప్పేసి ఈ జనాలు రాకూడదని కట్టడి చేయడానికి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుంది, ప్రజలు వస్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున మద్దతు దక్కుతుంది కాబట్టి దీన్ని బ్రేక్ చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో రాత్రి నుంచి ఒక హైడ్రామా నడిపించారు. నాయకులందరికీ, మా అందరికీ నోటీసులు పంపించారు, నాయకులందరికీ నోటీసులు పంపించారు, హౌస్ అరెస్ట్ అన్నారు, బయటికి రావద్దన్నారు. అయినా కూడా మేమంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులందరం కూడా ఒకటే ఉన్నాము. రైతు రైతుకు సంబంధించినటువంటి రిప్రజెంటేషన్ ని మన పల్నాడులో ఎట్టి పరిస్థితుల్లో మనం వెళ్ళి రిప్రజెంట్ చేయాల్సింది, ఆరునూరైనా మేము రిప్రజెంట్ చేయాలని గోపిరెడ్డి గారు కావచ్చు, బ్రహ్మనాయుడు గారు కావచ్చు, మేమంతా దీని మీదే ఉన్నాము. ఫైనల్లీ మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా we have reached, రైతుల పక్షాన మేము రిప్రజెంట్ చేసాము. ఇదే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందు ముందు కూడా రైతుల పక్షాన మీరు మా పోరాటాన్ని ఎంత గొంతు నొక్కినా కూడా ఈ పోరాటం ఆగదు. రైతుల పక్షాన మేము నిలబడతాము. రైతుకు మీరు న్యాయం చేసేలాగా మా పోరాటం ఉంటది. మీరు న్యాయం చేసేదాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిద్రపోదు అని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం.